వాల్మీకి విగ్రహ ప్రతిష్టకు నన్ను పిలిచినందుకు మా వెంకటాపురం గ్రామ ప్రజలకి, వాల్మీకి నాయకులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. వాల్మీకి విగ్రహం అంటే, వాల్మీకి అంటే రామాయణం సృష్టించిన వాడు వాల్మీకి మహర్షి అనేది మనకు తెలుసు. మన వాల్మీకులు సోదరుల్ని కలపడానికి, ఈ వాల్మీకి కులస్తులను ఏకం చేయడానికి వాల్మీకి మహర్షి ఒక నా ఆది పురుషుడు. అంతేకాక ఈ కార్యక్రమాలు వాల్మీకులకి ప్రతి చోట వాల్మీకి పెట్టేంత అనుభవ సంబంధించింది. ఈ వాల్మీకి విగ్రహం కదా, ఇక్కడ వాల్మీకులు కలచడం, ఇక్కడ వాల్మీకులు ఉన్నాము, అక్కడ వాల్మీకులు ఉన్నారు, వాల్మీకులంతా కలుస్తున్నారు. రేపొద్దున రేపొద్దున ఇదే విధంగా ముందు వాల్మీకి సోదరులు చెప్పేది ఒకటే, ప్రతి ఒక్క విద్య ప్రతి ఒక్క పిల్లోని చదివించండి. చదువు వలన మనము జ్ఞానం పెరుగుతుంది, అదేకాక ఉద్యోగాలు ఉద్యోగాలు దొరుకుతాయి. దాని వలన ఒక ఆఫీసులో మన వాడు ఉంటాడు. మన వాల్మీకి నాయకులు ఏమైనా ఇబ్బంది పడి పడి చేయకపోయినా, వాల్మీకునికి ఏమైనా జరిగినా వాళ్ళకి సాయం చేసే ప్రక్రియను ఆస్వాదించండి. ప్రతి ఒక్క వాల్మీకి పిల్లవాడు ఉద్యోగాలు చేరినప్పుడు అట్లీస్ట్ వాడికి స్తోమత లేనివాడు వస్తాడు మన వాల్మీకి వానికి మనం ఏ ఉద్యోగంలో ఉన్నామో, దేంట్లో ఉంటామో, ఎంఆర్ ఆఫీస్లోనో, కలెక్టర్ ఆఫీస్లోనో, లేకుంటే హౌసింగ్ బోర్డులోనో, లేకుంటే మున్సిపాలిటీ ఆఫీస్లోనో, లేకుంటే పంచాయతీరాజ్ ఆఫీస్లోనో, లేకుంటే ఎస్పీ ఆఫీస్లోనో, ఏదో మనకి తోచిన విధానంగా వాళ్ళకి సాయం చేస్తూ, ఆర్థిక సాయం లేకున్నా మామూలుగా వాడిని ఉద్యోగపరంగా వాళ్ళకు పెన్షన్లు వచ్చింటారు, పెన్షన్లు వాళ్ళకని చేయాలి. అంతేకాక ముందు మనకు చేయాల్సింది ఎస్టీ జాబితా. ప్రతి ఒక్కరూ ఎస్టీ జాబితా సాధన కోసం పోరాటం చేయాలి. ఎస్టీ సాధన ఊక రాదు. ప్రతి మనం కానీ మనం వాల్మీకి సోదరులు కానీ ప్రతి ఒక్క గ్రామంలో కేంద్రీకరించి ఒక చోట ఉండి ఆ రోజు ఆ గ్రామంలో వాల్మీకిని ఒక చోట ఏర్పరిచి రాత్రి అక్కడ ఉండి బస చేసి కానీ మన వాల్మీకిలో చైతన్యం తీసుకురావాలని మన వాల్మీకి నాయకులకు కానీ పోరాడుతున్నాను చెప్పదలుచుకున్నాను. అంతేకాక కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన బిల్లే వాల్మీకి ఎస్టీ సాధన బిల్లు. దీనికి రాష్ట్రము సభ్యులు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం, మీరు ఆల్రెడీ గత ఎన్నికల్లో చెప్పినాం, ప్రతి ఎలక్షన్లో చెప్తున్నారు, వాల్మీకి పంపించినాం, పైకి పంపించినాం అంటున్నారు. కానీ పంపించిన బిల్లుని మీరు కేంద్రంలోకి చేసి ఆమోదపరిమించే శక్తి మీదకి ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది. ఆ కూటమి ప్రభుత్వంలో మీరు భాగస్వాములు కాబట్టి కూటమి ప్రభుత్వానికి మీరు సపోర్టర్స్, మీద మీ సీట్లో ఎక్కువ సపోర్టింగ్ ఉంది కాబట్టి దానికి మీరు ఎస్టీ బిల్లు చేస్తే వాల్మీకులంతా మీ మీ అంతా వెనక ఉండి ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి వాల్మీకులు ఉన్నారనేది ఘంటాపథంగా చెప్తామని మా వాల్మీకి నాయకులందరి తరఫున తెలియజేస్తున్నాం. కాబట్టి గవర్నమెంట్కి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసేది ఏమనగా మా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చడానికి త్వరగా బిల్లును పాస్ చేయించి వాల్మీకి ఎస్టీ జాబితా చేర్చాలని ఆశిస్తూ పి శివరామకృష్ణ, అడ్వకేట్, వాల్మీకి సంఘం న్యాయవాది, డోన్.
మాట్లాడదాం.